రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మహాత్ముల ఆశయ సాధనకు కృషి చేయాలని సూచించారు. మహాత్మా గాంధీ భారతదేశానికి ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. అనంతరం గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకే ప్రజాప్రభుత్వం పనిచేస్తోందన్నారు. దశాబ్ది కాలంగా వెనుకబడిన వేములవాడను అభివృద్ధి దిశగా తీసుకువెళ్లే విధంగా పనిచేస్తున్నామని అన్నారు. ముంపు గ్రామాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని, ముంపు గ్రామాల ప్రజలకు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లతో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశామని తెలిపారు. ప్రధాన సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తున్నామన్నారు. రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, కురుమ రవి, మారం రాములు, బోనాల రమేష్, వనపర్తి దేవరాజు, బొడ్డు అంజయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య గౌడ్, గుర్రం విద్యాసాగర్, కొలుగురు మధు, బండి శేఖర్, గడ్డం పరశురాములు, పిట్టల కనకయ్య, కొగిలించ శ్రీనివాస్, మొగిలోజు వెంకటేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తాజా మాజీ ఎంపీటీసీలకు అలాగే సర్పంచ్లకు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మన చీర్లవంచ గ్రామానికి విచ్చేసిన శాసన వేదికను అలంకరించిన మండల తాజా మాజీ ఎంపీటీసీలకు అలాగే సర్పంచ్లకు.
మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
అడుగుతావా పైసలు అయితే ఇప్పింది సార్ బాంచను. అడుగుతావా మా కిందకు అడుగుతావా పైసలే రాపా ఇంకా. నూట మూడు ఇండ్లు బాంచను మేము తిరిగి.
నమస్కారాలు. సీనన్న పేదల పెన్నిధి, నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తి. గెలిచి పద్నాలుగు నెలల నుంచి నిరంతరము ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేసిన వ్యక్తి తెలంగాణ శాసనసభ్యుల్లో ఒక మన సీనన్ననే. మొన్ననే మనకు ఈ సీసీ రోడ్డు ట్రైన్ల కొరకు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు మనకు కేటాయించారు. మరియు నిన్న కూడా స్థానికంగా మన చంద్రగిరి రోడ్ నుంచి ఇక్కడ మన మన ఊరు ఆనుకున్నటువంటి రోడ్డుకు కోటి ఇరవై లక్షలు, దయచేసి గమనించండి, ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు మన రోడ్డు బీట్ రోడ్డుకు నిన్న అదే టెండర్ గ్రామానికి ఒక లక్ష తొంభై వేల సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అలాగే అన్న ఇట్లున్నది మా పరిస్థితి, మేము అనారోగ్యంగా లేడు, మా గ్రామం నుంచి ఒక వ్యక్తి అనారోగ్యంగా లేడు అంటే ఎల్ఓసి ఇరవై నాలుగు గంటల్లో ఎల్ఓసి ఇప్పించేటువంటి ఘనత సీనన్నది. అటువంటి ఎల్ఓసిలో పది సంవత్సరాల పది సంవత్సరాల మన అర్బన్ మండలానికి రానటువంటి ఇవి ఈ చెక్కులు ఎల్ఓసిలో ఒక్క సంవత్సరంలోనే మన మన అర్బన్ మండలానికి వచ్చినాయి. ఇటువంటి వ్యక్తిని మనం చాలాసార్లు కోల్పోయినాం. ఒక పది సంవత్సరాల ముందు అన్న శాసనసభ బంగారం లెక్క అయిపో మన ఊర్లని. అలాగే ముంపు గ్రామాల సమస్యలు ఉన్నాయి. అన్నకు అన్ని మొత్తం సమస్యలు అన్నగారికి తెలుసు. అన్న ఒక చిన్న మీకు తెలిసిన ఒక చిన్న కోరుతున్నా, అన్నగారు, మీకు అన్ని విషయాలు తెలుసు. ముంపు గ్రామాలై ఒక సంతకాలు పెట్టి ఒక రెండు సంవత్సరాలు దాటిపోయింది అన్న ఇళ్ళ పైసలకు, కుటుంబాల పైసలకు. ఒక్కటి మీరు మాట్లాడి ఆ బడ్జెట్ ఇప్పిస్తే కొంత కొంతలో కొంత రిలీఫ్ అవుతుంది. దయచేసి అవి ఇప్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ సీఎం గారితో చర్చించి మాట్లాడి మన చంద్రగిరి మెయిన్ రోడ్ నుంచి చంద్రగిరి ఊళ్ళో వరకు మన ఊరిని అనుకొని కోటి ఇరవై లక్షలతోటి పనిని శాంక్షన్ చేసుకొని త్వరగా తీసుకొచ్చి మనకందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిన ఆశీనన్న గారికి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చీర్లవంచ గ్రామంలో నాలుగు మొన్న ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన నాలుగు పథకాలు అయిన ఇందిరమ్మ ఇండ్లు తీసుకోవడం జరిగింది. అలాగే రేషన్ కార్డు ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రతి పథకం ఇవాళ ప్రజలకు అనుకూలంగా ఉంది. కొందరి వివిధ కారణాల వల్ల రానప్పటికీ వాటన్నింటినీ సేకరించుకోవాలని కోరుకుంటూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నగారు అరవై అరవై మంది పేర్లు చీర్లవంచలో రావడం జరిగింది. నలభై పేర్లు సెలెక్ట్ అయినాయి. దయచేసి ఇరవై మంది కూడా మీ ద్వారా పరిశీలన చేసి ఇప్పించాలని కోరుతున్నాం.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా గ్రామ పొలిమేరలోని మొదట్లోనే మహాత్మా గాంధీ గారికి పూలమాలను సమర్పించుకొని ఇక్కడ కూడా వారి ఫోటోకు దండ వేసుకొని వారికి పూలతో నివాళులు అర్పించి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుని పోయే విధంగా మన భారతదేశం బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో అణిచివేతకు, వివక్షకు, వారి యొక్క బానిసత్వపు పరిపాలనలో మగ్గుతున్నటువంటి సందర్భంలో భారతదేశానికి స్వాతంత్రం రావాలని వారి నాయకత్వంలో చేసినటువంటి పోరాటంలో భాగంగా ఆనాడు మోతీలాల్ నెహ్రూ నుంచి, జవహర్లాల్ నెహ్రూ నుంచి, ఆనాడు సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, బాబు జగజీవన్ రావు కానీ, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది హేమాహేములు, మహా మనలు అందరూ కూడా మన దేశం స్వాతంత్రం కావడం కోసం, రావడం కోసం పోరాటం చేసినటువంటి క్రమంలో మరి వారి జ్ఞాపకాలను ఒకసారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకొని మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి వారి అడుగుజాడల్లో మనం నడుస్తామని చెప్పిన ప్రతిజ్ఞ పూనే విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం వస్తున్న సందర్భంగా మరి ఆ మహనీయుడికి ఈరోజు చీర్లవంచ గ్రామంలో వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాలు కూడా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణం, ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు వేములవాడ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ప్రధాన సమస్య ఉందో అది ప్రజల నుంచి వచ్చిన సమస్య, ప్రజలు ఈ సమస్య పరిష్కారం కావాలని అనడం తర్వాయి ఆ సమస్య పైన ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. ఈరోజు ప్రజాప్రతినిధులు ఎంపికైనటువంటి మేము ప్రజలు కోరిన విధంగా పరిపాలన చేయాలి. ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా ఆ విధంగానే చేసేటువంటి సందర్భం మీరందరూ కూడా చూస్తున్నారు. ప్రజలు కోరుకున్న, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయడమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పని ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నా. ఇంకా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ముంపు గ్రామంలో ఉన్న సమస్యలు కూడా ఒకటొకటి పరిష్కారం చేస్తూ నేను ప్రయత్నం చేస్తాను మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి వచ్చిన చెక్కులు పంపిణీ చేయవలసి ఉండే, కానీ నిన్నటి రోజు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని వాయిదా వేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మేము గ్రామానికి వస్తామని చెప్పి మళ్ళీ రాకపోతే బాగుండదని ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఇతరత్ర వేరే గ్రామంలో చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ గ్రామానికి మలుచుకొని ఆ కార్యక్రమం రావడం జరిగిందన్నమాట సందర్భంగా చెప్తూ, మరి పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతున్న క్రమంలో మరి ఆ అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచే వారిని ఎంపిక చేయడం కోసం వేదిక మీద పెద్దలు కానీ ముందున్నటువంటి పట్టభద్రులందరూ కూడా మరి సహకారం చేయవలసింది కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా కోరుతూ, పన్నెండు గంటలకు మేము రాబో రోజుల్లో మీకు వచ్చినాయి అన్ని అవి చూసుకోండి. అవి మీకు రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని కూడా అన్ని రంగాలకు అభివృద్ధి పథంలో తీసుకుని పోయే కార్యక్రమం చేస్తానన్నమాట చెప్తూ, ఏదైతే ఇరవై లక్షల సీసీ రోడ్లు ఈ గ్రామానికి వచ్చినాయో వాటిని ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అక్కడ నిర్మాణం చేసుకొని, ఇంకా ఏదైనా అవసరం కూడా ఇబ్బంది లేదు, మరో సంవత్సరంలో మళ్ళీ పెట్టుకుందాం. అభివృద్ధి అనేది దసరా వరకు కొనసాగే ప్రక్రియ. ఇంకా సామాజిక భవనాలు కూడా అడిగారు, ఇతరత్ర అడిగారు, వాటి అన్నింటి కూడా ఒకరి తర్వాత ఒకటి చేసుకుందాం అని చెప్పని ఇక్కడ పెద్దలందరూ కూడా తెలియజేస్తూ.